అనారోగ్యంతో బాధపడుతున్న అమ్మాయికి ఆర్థిక సహాయం. అనారోగ్యంతో బాధపడుతున్న అమ్మాయికి మాజీ సర్పంచ్ వడ్డు వెంకట సుబ్బారెడ్డి కుమారుడు ఏ కోడూరు టీడీపీ నాయకులు వడ్డు మధుసూదన్ రెడ్డి ఆర్థిక సహాయం అందించారు. వివరాల్లోకి వెళితే ఏ కోడూరు గ్రామానికి చెందిన తెలుగురాజు కూతురు శిరీష అనారోగ్యంతో బాధపడుతుంది. ఈ విషయాన్ని గమనించిన ఏ కోడూరు టీడీపీ నాయకులు వడ్డు మధుసూదన్ రెడ్డి వెళ్లి వారి కుటుంబాన్ని పరామర్శించి వారికి ఆర్థిక సహాయాన్ని అందజేశారు. మెరుగైన వైద్యం కోసం కార్పొరేట్ హాస్పిటల్లో చూపించుకోవాలని కుటుంబ సభ్యులకు తెలిపారు. అందుకు అయిన ఖర్చులు సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా మన శ్రీశైలం నియోజకవర్గ శాసనసభ్యులు బుడ్డా రాజశేఖర రెడ్డితో మాట్లాడి సీఎం రిలీఫ్ ఫండ్ వచ్చేలా చూస్తామని భరోసా ఇచ్చారు. మన టీడీపీ ప్రభుత్వం ఎల్లప్పుడూ కార్యకర్తలకు అండగా ఉంటుందని తెలిపారు. తమ వంతు సహాయంగా 6,000 రూపాయలు ఆర్థిక సహాయాన్ని అందజేశారు. వారి వెంట చౌటుపల్లి సుధాకర్ తదితరులు ఉన్నారు.
సరే చెప్తాను.
సీఎం రిలీఫ్ ఫండ్ కింద డబ్బులు ఎంత ఖర్చు అయినాయి, ఇవన్నీ బిల్లులు ఉన్నాయి కదా, బిల్లులన్నీ తీసుకొని అంత రెడీ చేసి వెలుగోడు పోవాలా. వెలుగోట్లో సాయి ఉంటాడు పిల్లోడు, ఏం పేరు ఉంది చెప్తా, ఫోన్ నెంబర్ ఇస్తా. అరువులనింది ఆడికి పోతే మొత్తం ఫైల్ తయారు చేసి ఇస్తాడు.
ఆధార్ కార్డులే.
హాస్పిటల్ బిల్లులు అవన్నీ పెడితే అవి తీసుకుపోయి మనం అన్ని తీసుకుపోయి ఎమ్మెల్యేకి ఇచ్చినామనుకో, ఎమ్మెల్యే విజయవాడ పంపిస్తాడు సీఎం పేజీకి. ఆ నుంచి ఒక నెల కానీ 2 నెలల కానీ లోపల మనకు పెట్టిన డబ్బులలో కానీ మన ఇష్టం ఎంత వచ్చో దేవుని దయ అది.
అవునులే, అంతేలే అంతేలే.
ఇప్పుడు 1,00,000 రూపాయలు అయినా అనుకో ఖర్చు 50,000 రావచ్చు, 40,000 రావచ్చు, ఎంత రావచ్చు, మీ అదృష్టం అది.
50,000 చెప్పరా, అంతేలే.
ఖచ్చితంగా డబ్బులు అయితే వస్తాయి, మళ్ళీ ములాజ లేదు. ఏమి బిల్లులు అయితే కరెక్ట్గా ఉన్నాయా? బిల్లులు ఒక లక్ష ఖర్చు అయినా ఎంత ఖర్చు అయినాయి?
ఉన్నాయి నాకు, ఉన్నాయి. ఇప్పుడు
70,000 అయింటాయి.
ఇంకా ఏదైనా ఉంటే కూడా పెట్టుకోరమ్మా.
ఇంకా ఉంది చేసేది.
అదే విధంగా చేసేది ఏంటంటే నేనాక అన్ని బిల్లులన్నీ ఎత్తి పెట్టారు, ప్రతి బిల్లు ఎత్తి పెట్టారు.
కిటికీలు ఎంత?
అన్నీ కలిపి ఏది కూడా వాణియాకరి బిల్లులన్నీ మొత్తం తీసుకొచ్చి
అంతా 70,000 అయింది.
అన్నీ అయిపోయిన అంతా అయిపోయిన తర్వాత బిల్లులు వచ్చినాయి.
ఇచ్చినామనక మనం ఎమ్మెల్యే కాడ పోయి ఇచ్చినామంటే వాళ్ళు పైకి పంపిస్తారు విజయవాడ సీఎం కార్యాలయానికి.
ఓకే.
రేపు 3-4 చెక్కులు వస్తున్నాయి గోపాలవి, నాగే చనిపోయాడు మన క్యాన్సర్ వచ్చి, అది కూడా శాంక్షన్ అయింది.
అవునులే.
మా మధ్య పిల్లలకి జ్వరం వచ్చింటే అవి ఒక 60-70 అంటే 34,000 వస్తున్నాయి.
36,000.
5 రేపు నలుగురికి వస్తున్నాయి చెక్కులు.
రేపు.
అందుకు కాబట్టి పార్టీలో పనిచేసిన వాళ్ళకు ప్రతి ఒక్కరికి పెట్టేయడం గ్యారంటీ, అన్నీ చేయడం గ్యారంటీ. అందుకాబట్టి ఏం భయపడాల్సిన అవసరం లేదు. అవసరమైతే ఇంకా ఏదైనా కర్నూలుకైనా పోయి తీసుకుపోయి మంచిగా చేపించుకొని ఆ బిల్లులన్నీ సబ్మిట్ చేసినామనుకో సీఎం రిలీఫ్ ఫండ్ కింద డబ్బులు వస్తాయి. ఏం దానికి కంగారు పడాల్సిన అవసరం లేదు.
చేస్తామమ్మా. ఏం లేదు.
సరే, పోయేస్తాను.